ఒక ప్రశ్న: భక్తి గొప్పదా లేక అహంకారమా? ఈరోజు వినే కథ దాన్ని శాశ్వతంగా గుర్తుంచుకుంటారు. ఇది కేవలం కథ కాదు, దైవము తన భక్తులను ఎలా కాపాడుతుందో సాక్ష్యం. అహంకారంలో మునిగిన రాజు హిరణ్యకశిపుడు. పూర్వకాలంలో ఒక అసుర చక్రవర్తి ఉండేవాడు. తన తపస్సుతో దేవతలను కూడా భయపెట్టే వరాలు పొందాడు. ఈ వరాలు అతనిలో ఒకే ఒక్క భావాన్ని పెంచాయి: ఈ లోకంలో నాకంటే పెద్దవాడు ఎవరూ లేరు, నన్నే పూజించాలి. కానీ భగవంతుడు తన ప్లాన్లు చేసుకున్నాడు. అతడి ఇంట్లోనే ఒక అద్భుత భక్తుడు జన్మించాడు. అతడే భక్త ప్రహ్లాదుడు. చిన్న వయసులోనే నారాయణ నామస్మరణలో మునిగిపోయాడు. కోపంతో మండిపోయిన హిరణ్యకశిపుడు నన్నే పూజించాలి అనే కోపంతో మండిపోయాడు. ప్రహ్లాదుడు నవ్వుతూ అన్నాడు, నాన్న, మీరు కాదు, ఈ జగత్తులో నిజమైన పరమాత్ముడు శ్రీ మహావిష్ణువు. ఈ మాట విన్న హిరణ్యకశిపుడి అహంకారానికి అగ్నిని పోషించింది. ప్రహ్లాదునిపై హింసలు, కానీ దైవరక్షణ. కొండపై నుండి తోశాడు, ఏనుగులతో తొక్కించాడు, విషం తాగించాడు, అగ్నిలో పడేశాడు. కానీ ప్రతిసారి అద్భుతం జరిగింది. విష్ణువు కాపాడాడు. ఒకరోజు హిరణ్యకశిపుడు ఆగ్రహంతో గర్జించాడు, నీ విష్ణువు ఎక్కడున్నాడు? ఈ స్తంభంలో ఉన్నాడా? ప్రహ్లాదుడు చిరునవ్వుతో అన్నాడు, నాన్న, ఆయన ఎక్కడ లేరు, ఆయన ఎక్కడైనా ఉన్నాడు. హిరణ్యకశిపుడు గదతో స్తంభాన్ని పగలగొట్టాడు. అక్కడి నుండి దివ్యమైన రూపం బయటకు వచ్చింది. సింహం ముఖం, మనిషి శరీరం, కళ్ళలో అగ్ని. అదే నరసింహస్వామి అవతారం. సాయంత్రం వేళ, అది రాత్రి కాదు, పగలు కాదు, గడపపై, అది లోపల కాదు, బయట కాదు, ఆయుధం లేకుండా తన గోళ్లతో అలా హిరణ్యకశిపుడిని అహంకారాన్ని చీల్చి ధర్మాన్ని రక్షించాడు. దేవుడు ఎప్పుడూ ఆలస్యం చేయడు, కానీ ఎప్పుడైనా వస్తాడు. భక్తిని ఎవరూ ఓడించలేరు. మీ హృదయం ఈ క్షణంలో శాంతిని అనుభవించిందా? అయితే కామెంట్స్లో ఈసారి రాయండి, జై నరసింహస్వామి.